Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో ఆమ్లెట్, స్పెషల్ ఆమ్లెట్ అండి. ఈ ఆమ్లెట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారా? చెప్తాగా, ఎందుకు కంగారు. ఈ ఆమ్లెట్ అయితే మనకి బ్రేక్ఫాస్ట్లో కానీ, అలాగే డైటింగ్ చేసే వాళ్ళకి కానీ, డిన్నర్స్కి కానీ చాలా the best అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. దీనికి మనకు కావాల్సింది ఒక మీడియం సైజులో ఉన్న పొటాటో. నేనైతే ఇద్దరికి కావాల్సిన ఆమ్లెట్ వేస్తున్నాను, అందుకనే మీడియం సైజులో ఉన్న పొటాటో తీసుకొని దానిపైన తొక్కు తీసేసి ఇట్లా స్క్రేప్ చేసుకుంటున్నాను. ఇట్లా బాగా సన్నగా తురిమేసుకోండి. ఆమ్లెట్స్ అంటే చాలా చాలా రకాలు చేస్తాం కదా. ఉల్లిపాయలు వేసుకొని, లేదంటే టమాటోలు వేసుకొని, లేదు అంటే ఓన్లీ ఉప్పు కారం వేసుకొని, లేదు అంటే ఇంకా వెరైటీగా ఓన్లీ పెప్పర్ సాల్ట్ వేసుకొని చేస్తాము. ఆమ్లెట్స్ అనేప్పటికీ చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. సాంబార్ పెట్టినా, రసం పెట్టినా పక్కన కంపల్సరీగా ఆమ్లెట్ కాంబినేషన్ ఉండాలి. సో ఇలాగ పొటాటోతో వేసుకున్నారనుకోండి, బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ అయితే సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ముందుగా తురిమేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో టూ కప్స్ వాటర్ తీసుకున్నానండి. ఆ వాటర్లో మనం ఏదైతే తురుముకున్నామో ఆ తురుమంతా ఇందులో వేసేసేయండి. పొటాటోకి ఒకలాంటి స్టార్చ్ ఉంటుంది. ఆ స్టార్చ్ అంతా కూడా ఇందులో వేయటం వల్ల రిమూవ్ అయిపోతుంది. స్టార్చ్ కూడా హెల్తేనండి, బట్ స్టిల్ ఏంటంటే ఇది పొడి పొడిగా ఉండాలి కనుక నేను ఇట్లా స్క్వీజ్ చేసేస్తున్నాను. స్క్వీజ్ చేసేసి పక్కకు తీసి పెట్టేసుకోండి. చూసారా, ఇట్లా టోటల్ పొడి పొడిగా వచ్చేసింది కదా. ఈ పొడి పొడిగా వచ్చిన మిశ్రమాన్ని ఇలా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై చేసుకోవాలి అంటే ముందుగా ఒక బాండిల్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం పొటాటోస్ ఎలా ఫ్రై చేస్తామో అలాగే ఫ్రై చేసేసేయండి. కొంచెం బ్రౌన్ కలర్, అంటే మరీ కలర్ చేంజ్ అవ్వకుండా మొత్తం పొటాటో అంతా బాయిల్ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండండి. లేదు అంటే అడుగు పట్టేస్తుంది, పొటాటో కదా కింద అంటుకుపోతుంది. అంటుకోకుండా ఇట్లా కలిపేస్తూ ఉండండి. జాయిగా కలుపుతూ ఉండాలండి, పక్కనే ఉండి. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. ఇద్దరికి కావాల్సిన ఆమ్లెట్ అనమాట. సో త్రీ ఎగ్స్ సరిపోతాయి, ఎందుకంటే మనం ఇందులో పొటాటో వేస్తున్నాం కదా. సో త్రీ ఎగ్స్ ఇవి కూడా బాగా బీట్ చేసేసుకోండి. నా బీటర్ ఎక్కడ మిస్ప్లేస్ చేశానో నాకు కనిపించట్లేదు, సో నేనైతే స్పూన్తో చేశాను. ఇది ఎగ్ బీటర్తో చేస్తే ఇంకా బాగా వస్తుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కూడా బాగా కలి కలిసేలాగా కలిపేసుకోండి. చూసారా? ఇప్పుడు దీంట్లో కొంచెం పెప్పర్, దీంట్లో పచ్చిమిరపకాయలు అవి ఏమీ వేయమండి. సో కారం కూడా వేయము, ఓన్లీ పెప్పర్ కారమే సరిపోతుంది. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కొంచెం వేసుకున్నానండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాక దీంట్లో కొంచెం కొత్తిమీర, ఫ్లేవర్ కోసం కొత్తిమీర కూడా వేసేసాము. కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కదా, సో కొత్తిమీర కూడా. నిజంగా అండి ఈ ఆమ్లెట్ అసలు పిల్లలకి లంచ్ బాక్సెస్లో ఇవ్వండి. అంటే టెన్ ఓ క్లాక్ అట్లా బ్రేక్ చేసి బ్రేక్ చేస్తూ ఉంటారు కదా స్కూల్స్లో తిన్నప్పుడు, అట్లాంటి టైంలో ఇవ్వండి, చాలా బాగుంటుంది, హెల్దీ కూడాను.
ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోని తీసి ఇందులో వేసేసేయండి. ఈ మిశ్రమం మొత్తం కలిసేంత వరకు కూడా బాగా బీట్ చేయండి. బాగా కలిపేసేయండి. ఎక్కడా కూడా ఉండల్లాగా ఫామ్ అవ్వకూడదు. ఎందుకంటే ఆల్రెడీ పొటాటో బాయిల్ అయింది కనుక అక్కడక్కడ మనకి ఉండలాగా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఫ్రీగా మనకి ఆమ్లెట్ వేసుకునే ఫ్రీగా వచ్చేలాగా కన్సిస్టెన్సీ తిప్పేసుకోండి. అండి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఇమ్మీడియట్గా ఏదైనా స్నాక్ పెట్టాలి అంటే ఈ స్నాక్ పెట్టి చూడండి, వాళ్ళు నిజంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. అలాగే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ అడుగుతారు. ఏవో మనం జంక్ ఫుడ్స్ ఇచ్చేదానికంటే ఇట్లాంటి ఆమ్లెట్ వేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి స్టమక్ ఫిల్ అయిపోతుంది, అలాగే హెల్త్ కూడా. ఇంకొకటి ముఖ్యంగా డైట్లో ఉండేవాళ్ళు ఎగ్స్ ఎక్కువగా తింటూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా ఇట్లా ఇవ్వండి. సో నేనైతే ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ మొత్తం వేసేసుకున్నాను. దానిపైన మూత పెట్టానండి, ఎందుకంటే కొంచెం పైన కూడా మనకి బాయిల్ అవ్వాలి. పొటాటో వేసాం కనుక అక్కడ కూడా బాగా బాయిల్ అవ్వాలి. సో ఇప్పుడు తిరిగేసేసుకున్నాను. నిజంగా మా ఇంట్లో ఈవినింగ్ స్పీడ్గా వంట అయిపోవాలి, లేదా అంటే ఈవినింగ్ డిన్నర్స్ తొందరగా అయిపోవాలి అంటే కనుక నేను సింపుల్ అండ్ ఈజీగా ఇదే చేస్తానండి. మీరు కూడా ఇలాగే చేసి మీ ఇంట్లో సర్వ్ చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోని. ఏమండోయ్, మీకు ఇలాంటి వెరైటీ వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ని పది మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.